కుత్బుల్లాపూర్లోని చింతల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే చింతల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో మూడో అంతస్తులో ఉన్న బాత్రూంలోని ఒక యాసిడ్ బాటిల్ అనేది కింద పడడం వల్ల ఆ యాసిడ్ వాసన అనేది కొంతమంది చుట్టుపక్కల ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా నలభై నుంచి యాభై మందికి పైగా విద్యార్థులు వాళ్ళందరికీ కూడా తీవ్ర అస్వస్థత గురవడం, ఆ వాసన పీల్చడం వల్ల వాళ్ళందరికీ కూడా రక్తపు వాంతులు అవ్వడం జరిగింది. అయితే వెంటనే కూడా కాలేజీ యాజమాన్యం తల్లిదండ్రులకు తెలియకుండా గుట్టుచాటుగా ఈ విద్యార్థులందరినీ కూడా హాస్పిటల్కి తరలించడం జరిగింది. వెంటనే కూడా ఆ విషయం అనేది తల్లిదండ్రులకు తెలియడంతో వెంటనే కూడా తల్లిదండ్రులు వచ్చి స్కూల్ దగ్గర అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే దాదాపుగా నలభై నుంచి యాభై మంది వరకు కూడా రక్తపు వాంతులు అవడంతో కొంత అస్వస్థతకు గురవడం జరుగుతుంది. కేవలం యాసిడ్ బాటిల్ అనేది పగలడం వల్ల ఆ వాసన అనేది చాలా పెద్ద మొత్తంలో రావడంతో ఆ వాసన పీల్చడంతో లోన ఊపిరితిత్తుల్లో కొంత ఇబ్బందులు గురవడం, ఆటోమేటిక్గా రక్తపు వాంతులు అవడంతో ఆ కాలేజీ యాజమాన్యమే కానీ పిల్లలందరూ కూడా తీవ్ర గందరగోళం జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో వెంటనే కూడా ఎవరికీ తెలియకుండా స్కూల్ యాజమాన్యం అయితే వాళ్ళని హాస్పిటల్కి మెయిన్గా పల్స్ హాస్పిటల్లోనే కానీ లేదా ప్రాణధార హాస్పిటల్లో కానీ అక్కడ కొంతమందిని అక్కడ కొంతమందిని అయితే జాయిన్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక దురదృష్టకరం మనం అయితే చెప్పుకోవచ్చు. రక్తపు వాంతులతో పిల్లలైతే కొంత ఆరోగ్య పరిస్థితి అయితే విషమించిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తల్లిదండ్రులందరూ కూడా స్కూల్ ప్రాంగణానికి వచ్చి ఆందోళన చేయడంతో గుట్టుచాటుగా స్కూల్ యాజమాన్యం అంతా కూడా విద్యార్థులందరినీ కూడా ఇంటికి పంపించడం జరిగింది. అంటే ఆ రోజుకి సెలవు ప్రకటించడం జరిగింది. ఏదేమైనా కానీ కార్పొరేట్ కళాశాలలో వాళ్ళ యొక్క యాజమాన్య తీరే కానీ వాళ్ళు అక్కడ జరిగే పనుల వల్ల కానీ చాలా మంది విద్యార్థులు అయితే ఇలా ఆరోగ్యాలు పాడు చేసుకోవడమే కానీ కొంతమంది అయితే ఏకంగా సూసైడ్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మనం వింటానే ఉన్నాం, గత నెలన్నర నుంచి కూడా దాదాపుగా శ్రీ చైతన్య నారాయణ ఇలా పలు కార్పొరేట్ కళాశాలలోనే కానీ కాలేజీల్లోనే కానీ కీలకంగా చూసుకుంటే ఏడుగురు వరకు కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు తాజాగా చూసుకుంటే కుత్బుల్లాపూర్లోని చింతల్లోని శ్రీ చైతన్య స్కూల్లో మెయిన్గా నలభై నుంచి యాభై మందికి అయితే రక్తపు వాంతులు అవడం అనేది చాలా బాధాకర విషయం మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ సంఘటన మీద స్కూల్ యాజమాన్యం అయితే సరైన స్పందన రావాలి. ఖచ్చితంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేయాలనేటట్టు తల్లిదండ్రులందరూ కూడా కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పోలీసులు కూడా అక్కడికి చేరుకొని కేసు నమోదు చేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే స్కూల్ యాజమాన్య తీరు అనేది ఎంత దారుణంగా ఉంది అని అంటే ఇలా యాసిడ్ పీల్చడం వల్ల రక్తపు వాంతులు అవుతున్నప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియచేయకుండా స్కూల్ యాజమాన్యం అయితే ఈ విషయాన్ని అయితే గుట్టు చప్పుడు కానివ్వకుండా చాలా రహస్యంగా ఉంచడం అనేది చాలా దురదృష్టకరమని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ కార్పొరేట్ కళాశాలలు అనేవి రోజు రోజుకి కూడా చాలా దారుణాలకు ఒడిగడుతున్నాయి. అందులో ఇదొకటని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ అందులో ఏ తప్పు లేకపోయినా ఎవరి వల్ల జరిగిందని తెలియకపోయినా సరే ఇంత దారుణమైన సంఘటన జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా స్కూల్ యాజమాన్యం అనేది తల్లిదండ్రులకి ఒక మాట చెప్పవలసిన అవసరం తప్పనిసరిగా ఉందనేటట్టు ప్రతి ఒక్కరు కూడా నిలదీయడం జరుగుతుంది. మరి దీని మీద స్కూల్ యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుందని చూడాలి. ఖచ్చితంగా ఎవరైతే ఈ విద్యార్థులు నలభై నుంచి యాభై మంది విద్యార్థులు రక్తపు వాంతులతో అస్వస్థతకు గురై కొంత హాస్పిటల్లో పరిస్థితి విషమంగా ఉందో వాళ్ళందరికీ కూడా ఎటువంటి న్యాయం చేస్తారని మనం అయితే చూడాలి.
సార్ ఏం లేదు, వాష్రూమ్స్ టెన్ ఫిఫ్టీన్కి మాకు బ్రేక్ ఉంటుంది. పిల్లలందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని వాష్రూమ్స్ అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాం, వాష్రూమ్స్ అన్ని క్లీన్ చేస్తాం. ఆ పర్పస్లో కొంచెం యాసిడ్ పడి ఒక్కసారిగా పొగ అది రావడం వల్ల ఆ ఫ్లోర్లో ఉన్న పిల్లలు కొంచెం పొగకి కొంచెం ఇబ్బంది పడడం వల్ల వాళ్ళని కిందకి తీసుకొచ్చాం, డౌన్ అప్ సెల్లార్కి.
ఎన్-
వాళ్ళని ప్రికాషన్స్ ఇచ్చేసి కొంచెం టైం తీసుకొని క్లోజ్ చేసి మేనేజ్మెంట్తో మాట్లాడుకొని స్కూల్ని వైండ్ అప్ పెట్టేసుకున్నాం.
ఎన్ని గంటలు జరిగింది మేడం?
పేరెంట్స్ బ్రేక్ మాకు టెన్ ఫిఫ్టీన్కి ఉంటుంది సార్.
ఓకే, టెన్ ఫిఫ్టీన్కి జరిగిందా?
అవును సార్.
బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారు పిల్లలని పిల్లలే అంటున్నారు.
ఎవరు లేదు సార్, అందరినీ నేను పర్సనల్గా ఏమీ లేదు సార్, పర్సనల్గా నేను దగ్గరుండి ప్రతి ఒక్కళ్ళని నేను మానిటర్ చేసుకున్నాను sir. As a principal, as a mother, I have a responsibility.
A hospital A hospital తీసుకెళ్ళారు మేడం?
A హాస్పిటల్ ఏ హాస్పిటల్
డాక్టరే ఇక్కడికి వచ్చారు సార్, పిలిపించాను.
ఎక్కడ సార్? ఏ హాస్పిటల్ సంబంధించి
పిల్లలు జస్ట్ చైల్డ్ ఎవ్వరూ లేరు సార్, ఎవ్వరూ లేరు. అందరూ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది
మేడం? పిల్లల పేరెంట్స్ వాళ్ళే అంటున్నారు మనకి పొద్దున అయితే ఇప్పటివరకు చెప్పలేదని.
అయితే పేరెంట్స్ ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు మేడం?
సార్.
టెన్ ఫిఫ్టీన్కి ఇష్యూ అయితే పేరెంట్స్ ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు స్కూల్ నుంచి?
లెవెన్ ఫార్టీ ఫైవ్కి లెవెన్ ఫార్టీ ఫైవ్కి అందరికి ఇన్ఫార్మ్ చేసేసేయడం జరిగింది సార్.
మేడం ఇప్పుడు
పేరెంట్స్ అయితే అలా చెప్తున్నా కదా మేడం, వన్ ఓ క్లాక్ ఇన్ఫార్మ్ చేస్తారని చెప్పారు.
కొంతమంది రిసీవ్ చేసుకొని ఉంటారు సార్, కొంతమంది రిసీవ్ చేసుకొని వాళ్ళు ఉంటారు. రిసీవ్ చేసుకొని వాళ్ళు మీకు ఆ మిక్స్డ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటారు సార్.
మేడం మీ స్కూల్ మీ స్కూల్ స్టూడెంట్స్ చెప్పారు,
ఎందుకంటే అందరికీ ఒకటేసారి ఒక టీచర్స్ అందరూ కూడా ఇన్ఫార్మ్ చేయటం అనేది జరగదు. ఫోన్లో వన్ బై వన్ అందరికి ఇన్ఫార్మ్ చేశాము. కొంతమంది లేట్గా రిసీవ్ చేసుకొని ఉండొచ్చు, కొంతమంది ఫాస్ట్గా రిసీవ్ చేసుకొని ఉండొచ్చు. బట్ పిల్లలందరినీ పేరెంట్స్కి హ్యాపీగా హ్యాపీగా సేఫ్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము.
మీ స్కూల్ స్టూడెంట్సే బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారని చెప్తున్నారు మేడం.
లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్.
అదంతా అబద్ధం అంటారా?
నేను దగ్గరుండి నేను పంపించుకొని నేను చెక్ చేయించుకున్న దాన్ని, దగ్గరుండి నేను చెక్ చేయించుకున్న దాన్ని
అంత పెద్ద మొత్తంలో యాసిడ్ ఎక్కడ ఉంది మేడం మీ స్కూల్లో?
సార్ అంత పెద్ద మొత్తంలో కాదు, వాష్రూమ్స్ క్లీనింగ్ పర్పస్లో మల్టిపుల్గా చాలా మంది పిల్లలు వెళ్తారు కాబట్టి ఉంచుకుంటాం సార్.
ఫోన్ చేసి నన్ను తీసుకపో అని చెప్పినాక మీ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు.
సార్ ఒక్క నిమిషం
మీరు కరెక్ట్ చెప్పండి, మీరు అబద్ధమా చెప్పండి. మీ పిల్లలు అయితే ఇట్లా చేస్తారా?
సార్, నా పిల్లలు కాబట్టి ఫస్ట్ ఎయిడ్ చేశాను, ఫస్ట్ ఎయిడ్ చేశాను సార్.
మీరు ఒప్పుకుంటున్నాం మేడం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు మేము తప్పు పట్టట్లేదు.
కాల్ చేసే టైంలో
కానీ వీళ్ళను హాస్పిటల్ పంపిన తర్వాత మీ స్కూల్ నుండి ఎందుకు కాల్ రాలేదు?
వస్తుంది వన్ బై వన్
ఎక్కడ వచ్చింది వీళ్ళ? ఇప్పుడు వీళ్ళు హాస్పిటల్ పోయి చెకప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తీసుకొ.
పిల్లల ఇంత కొద్దిగా వస్తే స్మెల్ వస్తుందా? ఫిఫ్త్ ఫ్లోర్ వరకు స్మెల్ వస్తుందా చెప్పండి? స్మెల్ వస్తుందా?
అవును, పిల్లలకి మీ పిల్లలు ఉన్నారా?
పిల్లలు మా మా పిల్లలు ఉన్నారు. ఒక ఫార్టీ ఫార్టీ మెంబర్స్ ఆడ అయిపోయారు.
కాదండి, మా పిల్లలు కూడా పడ్డారండి. టెన్ ఓ క్లాక్ పడితే మాత్రం ఇప్పటి వరకు కాల్ రాలేదు మాకు. ఏమన్నా అయితే ఎవరు బాధ్యత చెప్పండి? టెన్ ఓ క్లాక్ పడినారు, టెన్ ఓ క్లాక్ హాస్పిటల్ తీసుకుపోతే ఇప్పటి వరకు మా అబ్బాయి ఫ్రెండ్ కాల్ చేస్తే దాకా మాకు తెలియదు.
ఆమె ఇప్పుడు కిందికి వచ్చింది, పైన ఉన్న వాళ్ళు ఇప్పుడు కిందికి వచ్చింది మెల్లగా సైలెంట్ గా. పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయితే ఏం చేస్తారు? ఆడ పల్సులో ఎంతమంది ఉన్నారో చూపించండి వచ్చి. అక్కడ వచ్చి చూపించండి ఎంతమంది పిల్లలకి ఏమైందో. ఆ? లేదు, థర్టీ మెంబర్స్ అంటున్నారు. ఆ? మరి ఎవరు లేదంటే అక్కడ మెడికల్ మీద నేను చూసి వచ్చిన వామిటింగ్ చేసుకోరు పిల్లలు. పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు అయితే ఏడుస్తారు, మమ్మీ డాడీ లేరు, ఆఫీసులలో ఉన్నారు, మేము ఎక్కడ పోవాలి అని ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తాము? యాసిడ్ పోసే వరకు ఏం చేస్తారు? ఆ మేడం ఆ మేడం ఎక్కడ ఉంది? ఆ యాసిడ్ పోసిన మేడం ఎక్కడ ఉంది? పిల్లల మీద అయితే అంత టార్చర్ పెడతారు, అంత ఇది చేస్తారు. మరి ఈ ప్రాబ్లం ఎవరు చూస్తారు? ఆ? ఎవరు చూస్తారు?
మేడం మేడం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నిల్చొని ఏం చేస్తారు?